నమస్కారం, DharmaPeetam కార్యక్రమానికి స్వాగతం. నేను సాయి. ఈరోజు మనం చర్చించబోయే అంశం ఏ ఆలయాల నిధులు ఏ ఆలయానికి. వినడానికి విచిత్రంగా ఉన్నా ఇప్పుడు ఇలాంటి సంశయాలు కూడా పాలకుల్లో తలెత్తుతున్నాయి. ఇటీవల తిరుపతిలో మీడియా ప్రతినిధులు అడిగిన ఒక ప్రశ్నకు జవాబిస్తూ తిరుమల తిరుపతి దేవస్థానాల నిధులు శైవాలయాలకు వెచ్చించడం విషయంలో టీటీడీ నిబంధనలు అడ్డు వస్తాయని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అన్నారు. తన ఊరి దేవాలయానికి ఆర్థిక సహాయం అడిగితే కూడా అది శివాలయమని టీటీడీ వారు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారని చెప్పారు. ఈ సంఘటన కొత్త సందేహాలకు తెరతీస్తోంది. అసలు ఆగమాల రీత్యా గాని దేవాదాయ ధర్మాదాయ చట్టపరంగా కానీ ఇలాంటి నిబంధనలు గతంలో ఉండేవా? ఇప్పుడైనా ఉన్నాయా? చరిత్ర ఏం చెబుతోంది? రాజులు పాలించిన, ప్రజాస్వామ్య వ్యవస్థ పాలించిన వైష్ణవాలయాలకు శైవాలయాలకు మధ్య ఎటువంటి ఇచ్చిపుచ్చుకోవడాలు ఉండేవి? ఎలాంటి నియామకాలు లేక నిబంధనలను చరిత్రలో పాలకులు పాటించేవారు? ధర్మకర్తలు ఎలాంటి ధోరణితో వ్యవహరించడం ఇప్పటి సామాజిక పరిస్థితుల్లో వాంఛనీయం. హిందూ ధర్మం అనేక రకాలుగా ఇతర మతాల దాడులకు గురవుతున్న నేపథ్యంలో మన ఆలయ వ్యవస్థని పటిష్టం చేసుకోవాలంటే నియమ నిబంధనలను ఎలా రూపొందించుకోవాల్సి ఉంది? టీటీడీ వంటి సంస్థలు ఎలా వ్యవహరించడం ధర్మబద్ధం అనిపించుకుంటుంది? ఇదే ఇవాల్టి చర్చనీయాంశం. ఇవాల్టి మన చర్చలో పాల్గొంటున్నారు సామాజిక కార్యకర్త retired professor doctor K Suryarao గారు, అదేవిధంగా ఉభయ వేదాంత ప్రవీణ శ్రీ కందాడే రామానుజాచార్యుల వారు, వేదభారతి వ్యవస్థాపకులు శ్రీ రేమెళ్ల అవధానులు గారు, అదేవిధంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ పూర్వపు అడిషనల్ కమిషనర్ శ్రీ రఘుపతి గారు. నమస్కారం రఘుపతి గారు, అవధానులు గారు, రామానుజాచార్యుల వారు, సూర్యారావు గారు, చర్చకు స్వాగతం. ముందుగా చర్చలోకి వెళ్లే ముందు అసలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడారు ఒకసారి చూద్దాం.
చిన్న టెంపుల్స్కి టీటీడీకి లింక్ చేసే ఆలోచన.
ఎన్ని టెంపుల్స్ వీలైతే అన్ని టెంపుల్స్ ఇస్తాం. కొన్ని కొన్ని టెంపుల్స్ టీటీడీలో వైష్ణవ సాంప్రదాయం కాబట్టి మళ్ళా శైవ సాంప్రదాయంతో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవి కూడా కామన్ గుడ్ ఫండ్ ఇచ్చి మా ఊరు టెంపుల్ తీసుకోమంటే ఇది శివాలయం వద్దంటున్నారు, అలాంటివి కూడా ఉన్నాయి. We'll work it out.
అదే ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట. మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఒక టీటీడీ నియమాల ప్రకారం శైవాలయాల్ని పునరుద్ధరించే బాధ్యత టీటీడీ తీసుకోవట్లేదు అనే కోణంలో ఆయన వ్యాఖ్యానించారు. ముందుగా సూర్యారావు గారు, మీరు తిరుపతిలో ఒక నలభై ఏళ్ల నుంచి అక్కడ నివాసం ఉన్నారు, ఒక సామాజిక కార్యకర్తగా, రిటైర్డ్ ప్రొఫెసర్గా ఈ వ్యాఖ్యని మీరు ఎలా చూస్తారు?
ఒకసారి సీఎం గారి స్టేట్మెంట్ వింటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే తిరుపతి తిరుమల దేవస్థానం ఎన్నో ఇన్స్టిట్యూషన్స్కి ఫైనాన్షియల్ సపోర్ట్ చేస్తూ ఉంది. అందులో పద్మావతి మహిళా యూనివర్సిటీకి చేసింది, పద్మావతి కాలేజీకి చేసింది, తర్వాత ఆర్ట్స్ కాలేజీ, ఇవన్నీ కూడా వాళ్ళ ఇన్స్టిట్యూషన్సే. ఈ శివుడికి కేశవుడికి ఈ భేదం చూపించడం కన్నా కూడా నాకు ఆశ్చర్యం కలిగించేదంటే ఆ ఇన్స్టిట్యూషన్స్లో ఎంతమంది మామడియన్స్ పనిచేస్తున్నారు, ఎంతమంది క్రిస్టియన్స్ పనిచేస్తున్నారు, ఏళ్ల తరబడి పనిచేస్తున్నారు, వాళ్ళకి ఉద్యోగాల్లో జీతాలు ఇచ్చారు, తర్వాత పెన్షన్ కూడా ఇస్తున్నారు. ఇంకా అలాంటిది మన మతం మన వ్యవహారం వచ్చేకల్లా శివుడికి కేశవుడికి డిఫరెన్స్ ఏమిటండి? వెంకటేశ్వర నామంలోనే ఉంది, ఈశ్వరుడు ఉన్నాడు అక్కడ, వెంకటేశ్వరుడు ఉన్నాడు.
వెంకటేశ్వరుడు.
మరి అలాంటిది తీసేసి ఈ శివుడికి ఇవ్వడానికి వీలు పడుతుందా లేదా అంటే కూడా మన కపిల తీర్థం టెంపుల్ ఉంది, అది మరి ఈశ్వర టెంపులే కదా, టీటీడీ మేనేజ్మెంట్లోనే నడుస్తుంది కదా. ఒకసారి ఈ పాలకులు అడ్వైజర్స్ని సరిగ్గా పెట్టుకోవాలని నా ఆలోచన.
ఓకే ఓకే రైట్. ఒకసారి రఘుపతి గారు, దేవాదాయ ధర్మాదాయ శాఖ సంబంధించి మీరు ఒక అడిషనల్ కమిషనర్గా ఇంతకుముందు పనిచేసిన వ్యక్తిగా చట్టం ఆ విధంగా చెబుతోందా? శైవాలయాల పునరుద్ధరణ కానీ ఆ బాధ్యత కానీ టీటీడీ తీసుకోకూడదనే నిబంధన ఉందా?
టీటీడీ కంటే ముందు ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ చట్టం, తర్వాత ఇప్పుడు విడిపోయిన తర్వాత తెలంగాణ ధర్మాదాయ చట్టము, ఆంధ్ర దేవాదాయ చట్టము, ఎటువంటి పరిస్థితుల్లో ఆగమశాస్త్రం రీత్యా క్లాసిఫికేషన్ కాలేదండి. ఓన్లీ దానికి వచ్చేటువంటి ఆదాయం బట్టి classification six A, six B, six ఇల్లు, సిక్స్ డి అని రాశారు తప్పించి వైష్ణవాగమమా శైవాగమమా లేకపోతే ఈ శాక్తేయమా అని చెప్పేసి ఆ టెంపుల్స్ క్లాసిఫికేషన్ ఎప్పుడు కాలేదు. అటువంటి వివక్ష కూడా ఎప్పుడు చూపించలేదు.
ఓకే, అటువంటిది ఏం లేదు. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి ఆ వ్యాఖ్యని ఇప్పుడు ప్రస్తుతం మనం ఎలా చూడాలంటారు?
తిరుమల తిరుపతి దేవస్థానంలో రూల్స్లు కూడా ఈ దేవాదాయ ధర్మాదాయ చట్టం అనుసరించి నడుస్తున్నది. అటు ఈ చట్టంలోనే వివక్ష లేనప్పుడు తిరుపతి దేవస్థానం వారు వివక్ష ఎట్లా చూపిస్తారండి?
ఓకే రైట్
అందులో శివుడికి కేశవుడికి భేదం లేదని చెప్పేసి మన వేదము తర్వాత మన ధర్మం కూడా చెప్తోంది. అటువంటిది వీళ్ళు వీళ్ళు నిర్మించుకున్నారంటే ఆయనకి ఎటువంటి అభిప్రాయం ఇచ్చినారో మనకు తెలియదు. కానీ తిరుపతి దేవస్థానం రూల్స్లో కూడా శివుడికి శివాలయం కానీ వైష్ణవాలయాలు కానీ వైష్ణవాలయాలు శివాలయాలకు ఆర్థిక సాయం చేద్దామని చెప్పి ఎటువంటి రూల్స్ లేవండి. అది ఖచ్చితంగా చెప్పగలుగుతాను.
ఓకే రామానుజాచార్యులు గారు, ప్రస్తుతం ముఖ్యమంత్రి గారు చెప్పిన అంశం అది. టీటీడీ తమ సొంత ఊరికి సంబంధించిన శివాలయాన్ని కొంత పునరుద్ధరించమని చెప్తే కూడా ఈ నిబంధనలు అడ్డొస్తున్నాయని టీటీడీ వాళ్ళు చెప్పారు అని అంటున్నారు. నిజంగా శివకేశవులకు ఉన్న అభేదాన్ని గురించి చెప్పండి.
అస అసలు ఈ చర్చే అప్రస్తుతం, అసంబద్ధం. ఒక ముఖ్యమంత్రి ఒక దేవాలయానికి సహాయం చేయమని ఇంకో దేవాలయం అడగటం ఏంటి? తాను అధినేత, ప్రభుత్వానికి అధినేత. తన రాజ్యంలో ఉన్న దేవాలయాలను తాను పరిపాలించాలి, తాను పోషించాలి, ప్రభుత్వం చేయాలి ఆ పని. మన పురాణ ఇతిహాసాల ప్రకారం ప్రతి దేవాలయానికి ఎంత వ్యయమవుతుందో, ఎన్ని అవసరాలు ఉన్నాయో ఆ నిధులు మొత్తం ప్రభుత్వం కేటాయించాలి. దానికి భూములు ఇవ్వాలి, ఇతర స్థిర చర ఆస్తులు సమకూర్చాలి. ప్రభుత్వాధినేత ఇంకో దేవాలయం అడగటం ఏంటి?
అసంబద్ధంగా లేదు, ఇది వినటానికి అసహ్యంగా ఉంది.
కరెక్ట్.
ఒక ప్రభుత్వాధినేత తాను పరిపాలించాలి, అందులో తన ఊరి దేవాలయం తాను పోషించలేడా? ఇంత చిన్న పని చేయలేడా? ఒక చిన్న దేవాలయాన్ని ఒక ముఖ్యమంత్రి నిర్వహించలేడా? అడ్డొస్తుందే? మన దేవాదాయ శాస్త్రం కానీ, రాజ్యాంగం కానీ, లేదా ఆగమ శాస్త్రం కానీ ఏ దేవాలయము నిధులు ఇంకో దేవాలయంతో తీసుకోవలసిన అవసరం లేదు. ప్రతి దేవాలయానికి జరిగేటువంటి ఆదాయ వ్యయాల వ్యయాలను పరిపూర్ణంగా నిర్మించి నిర్వహించవలసింది ప్రభుత్వం. దానికి కావాల్సిన ఏర్పాటు చేయవలసింది ప్రభుత్వం. ప్రభుత్వం మేము చేయలేము అంటే ఏం చెబుదాం? అది ఏనాటి దుర్భర పరిస్థితి. అది ఒక ముఖ్యమంత్రి అలా మాట్లాడకూడదు. నేను నిర్వహిస్తానని చెప్పాలి.
ఓకే ఓకే అంటే ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా చట్ట
ఎందుకంటే ఇప్పుడు మనం మనం చూస్తున్నాం మనం చూస్తున్నాం ఇప్పటికీ మన గ్రామాలలో, చాలా గ్రామాల్లో మీరు గమనించారో లేదో, చిన్న చిన్న దేవాలయాలను గ్రామ అధినేతని కాకుండా ఆ గ్రామంలో ఉన్న కొంచెం సంపద ఉన్నాడు తాను పోషిస్తున్నాడు. చాలామంది అర్చకులకు తాను వేతనాలు ఇస్తున్నాడు, ప్రసాదాలు తాము చేయిస్తున్నాడు. ఇప్పటికీ మన దేవాలయాల్లో ప్రసాదాలకింత ఇంకో దానికింత నిర్వహిస్తున్నాం. భక్తులు నిర్వహిస్తున్నారు. ఒక భక్తుడు పది లక్షలు ఉన్నవాడు నిర్వహించినప్పుడు ఒక ప్రభుత్వాన్ని నిర్వహించలేరు. కాబట్టి అసలు ఈ ఈ చట్టం, ఈ చర్చ అనేది ఆగమ శాస్త్రానికి విరుద్ధం. ప్రభుత్వం చెయ్యాలి ఆ పని. ప్రభుత్వం తప్పించుకొని దేవాలయాలకు అంటకట్టి మీరు చేస్తారా మీరు చేస్తారా అడగటం ఎందుకు? పాత రోజుల్లో అర్చకులు, దేవాలయ ధర్మకర్తలు, దేవాలయ నిర్వాహకులు రాజుగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇది దేవాలయం, దీనికి ఈ ఖర్చులు ఉంటాయి, ఇది ప్రసాదం, ఇది ఉత్సవం, దీనికి ఇంత ఖర్చు అవుతుంది, మీరు ఇన్ని ఎకరాల పొలం మాకు కేటాయించాలి అడిగితే రాజు కేటాయిస్తాడు.
ఓకే ఓకే
దానికి ఒక అధికారిని ఉంచుతాడు. ఆ అధికారి మనకి ఇప్పటికీ పాత రోజు ఇనాములు అంటున్నాం, దేవాలయ ఇనాములు ఉండేవి, భూములు ఉండేవి.
అవును,
ఆ భూములో వచ్చే ఆదాయం దేవాలయం నిర్వహిస్తుంది. ఒక దేవాలయం ఆర్థిక సహాయం అవసరమే లేదు, సమస్య లేదు.
ఓకే ఓకే అవధానులు గారు, హిందూ దేవాలయాలకు స్వ స్వతంత్ర ప్రతిపత్తి, దాని ఆవశ్యకత అని ఒక పుస్తకాన్ని కూడా మీరు రాశారు. ముఖ్యంగా ఇప్పుడు టీటీడీ ఇలా చెప్పింది అన్న మాట గురించి మనం చర్చిస్తున్నాం కాబట్టి టీటీడీ అనే మాటకు నిర్వచనం కూడా ఒక చిన్న లోపభూయిష్టంగా ఉందన్న విషయాన్ని కూడా మీరు అందులో ప్రస్తుతించారు. ఇప్పుడు ప్రస్తుతం ఈయన వ్యాఖ్యానించిన విధానానికి సంబంధించి మీ స్పందన ఏంటి?
ఇందులో ఒక మూడు నాలుగు అంశాలను మనం వివరంగా పరిశీలించాలండి. మొట్టమొదట తిరుమల తిరుపతి దేవస్థానములు అనగానేమి అని ఒక నిర్వచనం మొట్టమొదటి చూడాలి. అసలు ఈ యాక్ట్ ఏం చెప్పింది, యాక్ట్లో నిర్వచనం ఎలా ఇచ్చారు తిరుమల తిరుపతి దేవస్థానములు అంటే, అదొకటి. వేదాల్లో శివకేశవుల మధ్యలో ఉన్నటువంటి బంధాన్ని ఏ రకంగా చూపించడం జరిగింది, పురాణ ఇతిహాసాల్లో శివకేశవుల మధ్య ఏ రకంగా చూపించడం జరిగింది, సంప్రదాయంలో ఏం జరుగుతుంది, ఈవేళ వ్యవహారంలో దేవాలయాల్లో ఏం జరుగుతుంది, ఈ నాలుగు అంశాలను ఒకసారి పరిశీలిద్దామండి. ఒక్కొక్కటి చెప్తాను.
తిరుమల తిరుపతి దేవస్థానములు అనగా ముందర మొట్టమొదటి అందరూ అనుకునేది ఏమిటంటే తిరుమలలో ఉండేటటువంటి దేవస్థానములు, తిరుపతిలో ఉండేటటువంటి దేవస్థానములు, వీటి యాజమాన్యాన్ని తిరుమల తిరుపతి దేవస్థానములు అంటారు అని అనుకుంటున్నాం మనం. అంటే దాంట్లో దేవస్థానంలే కాకుండా దేవస్థానంలో తయారు చేసే ప్రసాదాలు చేసేటటువంటి ఇంకో వంటశాల ఉంటుందండి, అది దేవస్థానమా? దాన్ని కూడా దేవస్థానంలో కలపచ్చు అనుకో, అంగీకరిస్తాం. దానికి సంబంధించినటువంటి అర్చకులు ఉండేటటువంటి కాటేజెస్ ఉండొచ్చు, అవి కూడా దేవస్థానానికి చెందినవిగా భావిద్దాం. అది నిజంగా అది దేవస్థానం కాదు, వాడు ఉండే నివాస స్థానం అది.
కరెక్టే.
అలా అయితే ఇవి కాకుండా ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో కపిల కపిల తీర్థం దేవాలయం ఉందండి, అది ఈశ్వర దేవాలయం. ఇప్పుడు ఈశ్వర దేవాలయం కపిల తీర్థాన్ని తీసేశారా? కపిల తీర్థం కూడా టీటీడీ అనే నిర్వచనంలో ఒక అంతర్భాగం అది. ఒక శివాలయము వైష్ణవాలయంలో అంతర్భాగం అది. దీనికి మనం చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ దేవాదాయ చట్టం నైన్టీన్ ఎయిటీ సెవెన్లో సెక్షన్ టూ ట్వంటీ ఎయిట్లో ఉన్నటువంటి నిర్వచనంలో ఏం ఇచ్చారంటే తిరుమల తిరుపతి దేవస్థానం పదాన్ని నిర్వచనం ఇచ్చారు. దాని ప్రకారం చట్టం చివర షెడ్యూల్ వన్, షెడ్యూల్ టూ అని రెండు పెట్టారు. షెడ్యూల్ వన్ అంటే మళ్ళీ తిరుమలలోనూ తిరుపతిలో ఉండే దేవస్థానాలు అన్నీ లిస్ట్ ఇచ్చారు. అందులో ఈశ్వర దేవాలయాలు అన్నీ కూడా ఉన్నాయి. ఆ ఈశ్వర దేవాలయాల్లో వచ్చేటువంటి ఆదాయం కూడా టీటీడీలోనే పడుతుంది.
ఓకే.
ఇప్పుడు అంటే టీటీడీలో డబ్బును వైష్ణవాలయం అంటే వైష్ణవాలయం ఒకటే కాదు టీటీడీ అనగా ఇప్పుడు నిర్వచనం ప్రకారం. అంటే ఈ కపిల తీర్థంలో వచ్చిన డబ్బులను ఒక శివాలయంలో వచ్చిన డబ్బులు ఇంకో శివాలయంలో నీకు అభ్యంతరం ఏమిటి అసలు? టీటీడీ హుండీలో పడింది, టీటీడీ మొత్తం శివాలయంలో వచ్చే డబ్బు, అది కూడా నువ్వు పట్టుకెళ్ళి ఇవ్వాలి అక్కడ.
అవును.
అది ఒక భాగం. రెండోది, రెండో షెడ్యూల్లో చెప్పినటువంటి ఇంకా దారుణమైన విషయాలు ఏంటంటే మనం మనకి తెలుగులో విభక్తులు అనే పదం ఉందండి. ప్రథమ విభక్తి ఉంది, షష్ఠీ తత్పురుష విభక్తి కూడా ఉంది. నిర్వచనములు అనేవి తానేమిటి నిర్వచించేది, షష్ఠీ తత్పురుష అంటే సంబంధం ఏంటి, తిరుమల తిరుపతికి సంబంధించినవి ఏమిటి. ఎక్కడో ఒక స్కూల్ పెట్టారు, దానికి సంబంధించింది అయి ఉండొచ్చు. కానీ ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం యాక్ట్లో నిర్వచనం మార్చేశారండి వీళ్ళు. ఆ ఊళ్ళో ఉండేటటువంటి హై స్కూల్స్ కాలేజీలు అందులో పెట్టారంటే మనం అంగీకరించవచ్చు. వేలూరులో ఉండేటటువంటి ఒక హై స్కూల్కి వీళ్ళు దాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వచనంలో పట్టుకొచ్చి పెట్టారు. ఒక హై స్కూల్ రెండు వందల కిలోమీటర్ దూరంలో ఉండేటువంటి హై స్కూల్ని టీటీడీ నిర్వచనం ఎలా పెడతారు? రెండోది, నేను డబ్బు ఇచ్చినప్పుడు నా దగ్గర వాళ్ళ దాని మీద అధికారం పూర్తిగా నాకు ఉండాలి. టీటీడీ వాళ్ళు మొత్తం సంపూర్ణంగా ఆ ఊళ్ళో ప్యూన్ లాగా అయితే ప్రిన్సిపాల్ దాకా వాళ్ళు డబ్బులు పే చేస్తున్నారండి జీతాలు.
అవును, లేదు, అధికారం ఉండదు.
వాళ్ళ మీద అధికార బాధ్యత ఎవరికి ఉండాలి? టీటీడీకి లేదు.
ఓకే
డబ్బులు ఇవ్వడం వరకే వీళ్ళు పెట్టున్నారు, మాకు అధికారం మాకు అక్కర్లేదని. ఇదే నిర్వచన. పోనీ ఇదే కాదు, రాష్ట్రాంతరాలు కలిపి ఢిల్లీలో ఒక హై స్కూల్ నడుస్తుందండి.
okay
ఢిల్లీలో high school English medium high స్కూల్కి ప్రభుత్వం సిలబస్తో నడుస్తుంది. టీటీడీ వాళ్ళు సిలబస్ ఏం తయారు చేసి ఇవ్వలేదు. దాన్ని కూడా ప్రత్యేకించి అక్కడ దాన్ని TTD నిర్వచనంలో పట్టుకొచ్చి పెట్టారు.
okay ఓకే
నువ్వు ఈ నిర్వచనాన్ని ఇలా వక్రీకరించి చేస్తే ఇంకా దారుణం ఇది, ఇంతకంటే చేయలేనిది అది మొదటి భాగం. సో టీటీడీ నిర్వచనాన్ని మొట్టమొదటి శివాలయాలతో కూడింది టీటీడీ అని అర్థం చేసుకోవాలి ముందర ఒకటి.
right. ఖచ్చితంగా ఖచ్చితంగా ఒకసారి ఒక కాలర్తో మాట్లాడదాం సార్. కాలర్ వెయిట్ చేస్తున్నారు. విజయవాడ నుంచి ప్రభాకర్ శాస్త్రి గారు ఫోన్ లైన్లో ఉన్నారు. ప్రభాకర్ శాస్త్రి గారు, మీ అభిప్రాయం చెప్పండి సార్.
సార్ నమస్తే సార్.
నమస్కారం అండి, చెప్పండి.
సార్ మొదటిసారి కలిసింది చాలా సంతోషం అండి. ఫస్ట్ అక్కడ ఆయన మాట్లాడుతున్నారు కదా, అసలు ఈ ప్రతిసారి మామూలుగా నేను రాగానే చూస్తాను, బాగానే ఉంటుంది. ఈ రోజు దేని గురించి జరుగుతుందో అర్థం కాదు ఫస్ట్ ఒకటి. నెక్స్ట్ Hello sir.
Yeah Prabhakar Sastry గారు, కొంచెం లైన్ డిస్టర్బెన్స్ గా ఉన్నట్టుంది, ఒకసారి మళ్ళీ చెప్పండి.
ఇప్పుడు దేని గురించి చర్చ జరుగుతుంది అనేది అర్థం కావట్లేదు సార్ ఫస్ట్.
యా ముఖ్యమంత్రి గారు చెప్పిన అంశాన్ని బేస్ చేసుకొని చర్చిస్తున్నాము.
సార్
శైవాలయాలు వాళ్ళ ఊర్లో ఉన్న శివాలయాన్ని పునరుద్ధరించమని అడిగితే టీటీడీ వాళ్ళు నిబంధనలు అడ్డొస్తున్నాయని చెప్పారని ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. శివాలయాల పునరుద్ధరణ బాధ్యత టీటీడీ చూసుకునే అవకాశం లేదా?
చాలా సంతోషం
ఈ అంశం గురించి చర్చిస్తున్నాం.
సార్. ఒక ఈ అసమంజసం అనుకోకపోతే ఒక చిన్న విషయం సార్. టీటీడీకి ఎక్కడో శివాలయం ఉంటుంది, టీటీడీలో మసీదు ఇది నమాజ్ చేస్తున్న ఇది వస్తుంటేనే ఏమీ చేయలేము. టీటీడీకి ఎక్కడో శివాలయం ఊరింది, పైన గోపురం ఊరిందంటే పట్టించుకునే తీరిక ఉంటుంది ఫస్ట్.
<laughs> ఓకే
నెక్స్ట్ ఇంకొక విషయం సార్, అసలు ఫస్ట్ టీటీడీ వాళ్ళకి అక్కడున్న పెద్దలు, ఆ అవధాని గారు వాళ్ళందరూ నేను టీవీలో చూస్తాను, కొన్ని వందల సార్లు నేను ఎఫ్బీలో కూడా పెట్టాను సార్. తిరుమల దర్శనానికి వెళ్ళే ప్రతి వ్యక్తికి తిరునామం పెట్టలేనంత దీనస్థితిలో టీటీడీ ఉంటే శివాలయాలకి ప్రసాదాలు ఏంటి సార్? ఒక తిరుమల దర్శనానికి వెళ్తున్న వ్యక్తికి తిరునామం పెట్టలేదు సార్. ఒక పూజారిని permanent గా అక్కర్లేదు, కనీసం టెంపరీ అవుట్ సోర్సింగ్ రోజుకి రెండు వందల రూపాయలు ఇచ్చి ఒక పూజారిని పెట్టి నామం పెట్టించలేదు సార్.
correct
అంత దరిద్ర భావంలో ఉంటే శైవ శివుడి పటానికి వైష్ణవ పటానికి ఏంటి సార్?
right
అసలు కలియుగ దైవం దగ్గర నామం పెట్టుకుని లోపలికి వెళ్ళే అదృష్టమే లేని పరిస్థితులు సార్ అక్కడ.
రైట్ thank you అండి, thank you very much Prabhakar Sastry గారు మీ అభిప్రాయం మాతో పంచుకున్నందుకు. ఒకసారి సూర్యారావు గారు, సరే ఇప్పుడు ఆయన ఒక ఒక పాయింట్ కూడా తీశారు. ముఖ్యంగా అక్కడ నమాజే చేసుకుంటూ ఉన్నారు, సిలువతో తిరుమల కొండ మీద తిరుగుతున్నారు, వాటినే పట్టించుకోవట్లేదు, ఇదేం పట్టించుకుంటారని టీటీడీకి సంబంధించిన వ్యవహార శైలినే తప్పుపడుతున్న పరిస్థితి కూడా వస్తోంది.
కరెక్టే. యాక్చువల్గా సెక్యులర్ ఎడ్యుకేషన్కే ఇప్పుడు కొన్ని కోట్లు ఖర్చు పెడతా ఉంది టీటీడీ. నిజంగా హిందూ ధర్మానికి కావాల్సిన సిలబస్ ఎక్కడ తయారు చేసిన దాఖలాలు లేవు స్కూళ్ళలో కానీ కాలేజీల్లో కానీ. కంప్లీట్గా సెక్యులర్ ఎడ్యుకేషన్కి కోట్లు కోట్లు ఖర్చు పెడుతున్న టీటీడీ ఒక శివాలయానికి that chief minister గారు ఊళ్ళో శివాలయానికి ఒక చట్టం అడ్డం వస్తుందంటే ఆ చట్టాన్ని అనాలా, లేకపోతే దేశ పాలకులను అనాలా, లేకపోతే పాలకులకి ఎవరైతే అడ్వైజ్ చేస్తున్నారో అడ్వైజర్స్ అనాలా, వాళ్ళని పట్టుకోవాలా? తప్పు అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. ఒక సామాన్యుడిగా ఇది చాలా కలత చెందే విషయం నాలాంటి వాడికి.
అవును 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 అవధానులు గారు, ఇందాక మీరు ఒక విషయం చెప్తూ మధ్యలో కట్ చేశాం ఇంకోటి.
జాగా ఇప్పుడు కొన్ని విషయాలు మనం చాలామందికి మనకు తెలియవండి యాక్ట్ గురించి. ప్రతి దేవాలయం కూడా కొంత కప్పాన్ని గవర్నమెంట్ కట్టాలి, పెద్ద దేవాలయాలు. దాని మీద రాసినటువంటి ఒక పాయింట్ మీకు తెలుసా అనేటటువంటి హెడ్డింగ్తో రాసాం. పెద్ద దేవాలయాలు మఠాలు కూడా పదిహేను పర్సెంట్ ఆదాయాన్ని ప్రభుత్వాన్ని కట్టం రూపంలో చెల్లించాలనే విషయం మీకు తెలుసా?
పెద్ద దేవాలయం ఫైవ్ పర్సెంట్ నిధుల్ని హిందూ ధర్మ ప్రచారానికి ఖర్చు పెట్టాల్సి ఉన్నా ఖర్చు పెట్టడం లేదనే విషయం మీకు తెలిసిన ఈ ఐదు పర్సెంట్ తీసుకుంటే కొన్ని వందల కోట్లు అవుతుందండి. హిందూ ధర్మ ప్రచారానికి అందులో యాక్ట్ ప్రకారమే ఉన్నటువంటిది మీకు ఫైవ్ పర్సెంట్ మీరు తీసుకుంటే హండ్రెడ్స్ ఆఫ్ క్రోర్స్ అవుతుంది. అందులో ఒక వంద ఒక కోటి రూపాయలు అక్కర్లేదు, యాభై లక్షలు, పది లక్షలు, ఐదు లక్షలు ఇవ్వలేరు దేవాలయానికి.
అవును,
ఉన్నటువంటి డబ్బు యాక్ట్ ప్రకారం ఉన్నటువంటి డబ్బులు ఎందుకు ప్రచ ఎందుకు ఇవ్వట్లేదు అని అడిగేటువంటి స్థాయిలో ఉన్నాం ఇవాళ. మేము అడుగుతున్నాం, మేము మేము ప్రశ్నిస్తున్నాం.
ఓకే ఓకే
అది రెండో భాగం. మూడో భాగం అండి, ఉజ్జయినిలో ఒక అపూర్వమైనటువంటి సంఘటన జరుగుతుంటుంది. సామాన్యంగా చాలామంది తెలుసునో తెలియదో తెలియదు. ఉజ్జయిని మహాకాళేశ్వరుడి దేవాలయం అందరికీ తెలుసున్నదే. దాని దగ్గరలోనే ఒక ఫర్లాంగ్ రెండు ఫర్లాంగుల దూరంలో ఒక వేణుగోపాల స్వామి దేవాలయం ఉందండి. ఇచ్చి పుచ్చుకోవడాల గురించి చెప్తాను. మహాశివరాత్రి నాడు ఉజ్జయినిలో మహాకాళేశ్వరుడు ఊరేగింపు చేస్తారు. ఆ ఊరేగింపులో ఉత్సవ విగ్రహం తీసుకుని వేణుగోపాల స్వామి ఆలయం దగ్గర కూడా పెడతారు రోడ్డు మీద వచ్చేప్పుడు. అక్కడ వేణుగోపాల స్వామి వారు స్వామివారిని రిసీవ్ చేసుకుంటారు. ఆ దేవాలయం వాళ్ళు తీసుకోవడం ఎలా రిసీవ్ చేసుకుంటారంటే, ముందర వచ్చినటువంటి వారిని ముందర సన్మ మనకైతే మామూలు మనుషులకైతే పాద్యం అర్ఘ్యం అని చెప్పుకుంటూ ఉంటాం. వేణుగోపాల స్వామి వారు ఏం సమర్పిస్తారంటే ఒక తులసి దళాన్ని సమర్పిస్తారు.
ఓకే
ఎవరికి? మహాకాళేశ్వరుడికి. వారు దానికి ప్రత్యామ్నాయంగా ఒక బిల్వదళాన్ని మళ్ళీ వేణుగోపాల స్వామి వారికి సమర్పిస్తారండి. ఇది మహాశివరాత్రి నాడు జరుగుతుంది.
ఓకే
శ్రీకృష్ణ జన్మాష్టమి నాడు ఈ దేవాలయం వాళ్ళు మళ్ళీ ఊరేగింపు చేస్తారు. ఈ వేణుగోపాల స్వామి దేవాలయం వారు వాళ్ళు అక్కడికి మహాకాళేశ్వరుడి దగ్గరికి వెళ్ళేప్పటికీ ముందు అక్కడ శివాలయంలో ఉండేటువంటి వాడు బిల్వదళం సమర్పించుకుంటారు. అప్పుడు వేణుగోపాల స్వామి మళ్ళీ వారు ప్రసాదం కింద వారికి తులసి దళాన్ని సమర్పిస్తారు.
ఓకే,
ఇంతకంటే తులసి దళం బిల్వదళం కంటే అతి పవిత్రమైనటువంటి అత్యంత ఐశ్వర్యవంతమైనటువంటి ఐశ్వర్యాన్ని సూచించేటువంటి వస్తువులు ప్రపంచంలో ఉండవు మనకి.
ఏమీ లేదు లేదు కరెక్టే కరెక్ట్
అటువంటి ఒక ఇచ్చి పుచ్చుకోవడం అక్కడ ఉన్నటువంటి వ్యవస్థను మనం ప్రాక్టికల్గా ఇక్కడ చేసి చూసుకోవచ్చు సార్. పెద్ద కష్టం ఏం కాదు సార్.
కరెక్టే కరెక్టే. ఇప్పుడు లౌకిక విషయాల్లోకి వచ్చేసరికి నిధులు ఇవ్వట్లేదు అని చెప్పి ముఖ్యమంత్రి చెప్తున్న పరిస్థితుల్లోనే ఇప్పుడు వారు చెప్పిన అంశాల్లోనే మీరు కూడా రామానుజాచార్య గారు, శివకేశవుల అభేదం గురించి వేద వాంగ్మయం ఏం చెప్తోంది?
అభేదము భేదమనే చర్చ కూడా అప్రస్తుతం.
అసలు మాట లేదు. కరెక్టే, అది కూడా.
ఎందుకంటే సామాన్యమైన ధర్మ ప్రకారం ఆలోచిస్తే ఒక దేవాలయానికి అధికంగా సమృద్ధిగా సంపద ఉన్నప్పుడు సంపద లేని దేవాలయాన్ని ఈ దేవాలయం పోషిస్తుంది.
ఉన్నదొకటి
అందులో వేరే చర్చ ఎందుకు? ఒక దేవాలయానికి యాభై కోట్లు ఉన్నాయి, ఇంకో దేవాలయానికి ఐదు లక్షలు లేవు, మాకు పది లక్షలు ఇవ్వండి అంటే మీది శివాలయమా విష్ణువాలయమా అడిగే ప్రశ్నే లేదు. మీ దగ్గర ఉన్నాయి ఐదు లక్షలు ఇవ్వండి. దేవాలయాన్ని పోషించటానికి ఇంకో దేవాలయం శైవ వైష్ణవ మతం అడ్డు రావటం అనేది శాస్త్రం కూడా ఒప్పుకోదు. దానికి కారణం ఏమిటంటే మన పురాణాల్లోకి వెళితే వైకుంఠంలోకి శంకరుడు వెళ్ళాడు, కైలాసానికి విష్ణువు వచ్చాడు. వాడు మరి చెప్పలేదే మా దగ్గర ఎందుకు వస్తున్నావు నువ్వు అని.
మోహిని అవతారం వచ్చినప్పుడు శంకరుడు వైకుంఠానికి వెళ్ళాడు. స్వామి, మీరు అమ్మాయిగా చాలా అందంగా ఉన్నారట, ఒకసారి చూడాలనుకుంటున్నాను అమ్మాయి వేషంలో అంటే శంకరునికి అర్ఘ్యం పాద్యం ఆచమనీయం పూజ చేసి కూర్చోబెట్టి, నాయన కామినాం బహుమంతవ్యం, కోరికతో వచ్చావు కదా తప్పకుండా తీరుస్తాను, నువ్వు శివుడవు ఎలా వచ్చావు నా లోకానికి అనలేదు ఆయన. మరి త్రిపురాల సంహారం అప్పుడు శంకరుడు పార్వతి విష్ణువును ప్రార్థించారు, కైలాసానికి ఆయన వచ్చాడు. ఏం చేయాలి? నేను ఇస్తానన్న అస్త్రం ఇస్తాను, నేనే అస్త్రం అవుతానన్నాడు. భేదం ఆయన పాటించలేదు. ఎక్కడ వస్తుందంటే దేవతల్లో భేదం అనేది దేవతలు ఇచ్చే ఫలితాన్ని బట్టి ఉంటుంది. మన శాస్త్రంలో ఆరోగ్యం భాస్కరాది ఇచ్చేది. ఆరోగ్యం కావాలంటే సూర్యుడిని ఆరాధించాలి.
జ్ఞానం ఇచ్చేది.
ధనమిచ్చేతు హుతాశన, సంపద అగ్నిహోత్రుడు ఇవ్వాలి. జ్ఞానంతో శంకరాది ఇచ్చేది, జ్ఞానం శంకరుని వల్ల పొందాలి. మోక్షం ఇచ్చేది జనార్దన, మోక్షం విష్ణువు ఇవ్వాలి. ఫలితాల్లో తేడా ఉంది కానీ శివాలయాన్ని విష్ణువాలయం పోషించకూడదు, విష్ణువాలయానికి శివాలయ నిధులు అందకూడదు అన్న ప్రశ్న లేదు. వారు చెప్పటంలో పరమ ఉద్దేశ్యం మరి ఆగమం ప్రకారం అడ్డొస్తుందన్నారా? ఆంక్షలు దేనికి వస్తున్నాయి?
నిబంధన ప్రకారం, చట్ట ప్రకారం.
ఆ చట్ట నిబంధనలు అంటే పోషణక నిర్వహణక, దేనికి నిబంధనలు అది కావాలి కదా, అది తెలపాలి.
రైట్, మీరు మా ఓకే, కరెక్టే కరెక్టే. ఒక కాలర్తో మాట్లాడదాం గురుగారు. శ్రీకాకుళం నుంచి ఒక కాలర్ ఉన్నారు, శ్రీనివాసరావు గారు, మీ సందేహం ఏంటో చెప్పండి.
హలో, నమస్తే సాయి గారు.
నమస్కారం అండి, చెప్పండి.
అక్కడ ఉన్న పెద్దలందరికీ నమస్కారం సార్.
యా,
అక్కడ ఇప్పుడే అవధాని గారు మాట్లాడారు. ఆయన మాట్లాడిన మాటలని నేను ఇప్పుడు ఫాలో అవుతున్నాను.
ఓకే
నేను టీచర్ని.
ఓకే
అక్కడ చక్కగా చెప్పారు, శివుడికి కేశవుడికి భేదం లేదని చెప్పి అందరం అనుకుంటూ ఉంటాము. అయినా టీటీడీ బోర్డు వాళ్ళు ఆ విధంగా అనడం చాలా బాధాకరంగా ఉంది సార్. ఈ బాధని అక్కడ ఇప్పుడు పెద్దలైనటువంటి కందాడ రామానుజాచార్య గారు కూడా ఇప్పుడే చెప్పారు. కానీ దాన్ని ఇంకా మనం ప్రచారంలోకి తీసుకుని వెళ్ళి మనం అంతా శివాలయాలని అజీర్ణమై ఉంటున్నటువంటి ఆ శివాలయాలన్నింటినీ ఉద్ధరించాలని ఈ మీ దీని తరపు కోరుతున్నాం.
ఓకే ఓకే అన్ని ఆలయాల్ని అందామండి. Thank you thank you very much Srinivasarao గారు, మీ అభిప్రాయం తెలియజేసినందుకు. అనకాపల్లి నుంచి ఇంకో కాలర్ ఉన్నారు, అర్జున్ గారు, మీ అభిప్రాయం చెప్పండి. అర్జున్ గారు,
సార్
అర్జున్ గారు మీ అభిప్రాయం ఏంటి చెప్పండి.
సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
ఇప్పుడు ఇప్పుడు మత మార్పిళ్ళు మన పునాదులు కదిలించేస్తుంటే మనం ఇంకా వైష్ణవత్వం శైవత్వం అని ఆలోచించడం అనేది చాలా బాధాకరమైన విషయం అని నేను అనుకుంటున్నాను sir.
Correct correct correct.
Next ఈ టీటీడీ కూడా కొన్ని లక్షల మందిని మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి వాళ్ళు చేస్తున్నది మంచిదేనండి, కాకపోతే కొన్ని మార్పులు చేసుకోవాలనేది నా ఆలోచన అండి.
ఓకే.
అదేంటంటే ఇప్పుడు పూర్తిగా మనకు ఆధ్యాత్మిక దృష్టితో వెళ్తున్న ప్రజలకి పూర్తి సాటిస్ఫాక్షన్ కలిగించలేకపోతుంది టీటీడీ. దానికి కారణం ఏంటంటే మేము చలికాలంలో అంటే ఎవరు డిసెంబర్లో తిరుపతి వెళ్తుంటాం. మార్నింగ్ మధ్యాహ్నం రెండు గంటలకు లోపలికి వెళ్ళాం, పది గంటల వరకు ఒక వైకుంఠ క్యూ కాంప్లెక్స్ కూర్చొని ఏదో జైల్లో ఉన్న ఫీలింగే తప్ప దేవుడు పక్కన ఉన్నాము అనే ఫీలింగ్ కలగట్లేదండి.
ఓకే
అందువల్ల ఒక వ్యక్తిని నియమించి ఆ ప్రతి వైకుంఠ క్యూ కాంప్లెక్స్ లో కూడా ఒక వ్యక్తి ద్వారా ఈ ధర్మ ప్రచారం చేస్తే ఇంకా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ప్రతి ఒక్కరికి కూడా ఆధ్యాత్మికమైనటువంటి తృష్ణ తీరుతుందని నా అభిప్రాయం అండి.
right రైట్ అండి, thank you very much Arjun గారు మీ అభిప్రాయం తెలియజేసినందుకు. సార్ రఘుపతి గారు, దేవాదాయ ధర్మాదాయ శాఖ పరంగా నిబంధనలు అనుకుందాం మనం. సరే, టీటీడీ నిబంధనలు, దేవాదాయ ధర్మాదాయ ధర్మాదాయ శాఖకున్న నిబంధనలు, నిబంధనలన్నీ మనం ఏర్పరచుకున్నవే.
అవును,
ఏర్పరచుకున్న నిబంధనల్ని చూపిస్తూ ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయని, ఆలయాల పునరుద్ధరణ విషయంలో ఇబ్బందులు ఉన్నాయని ఒక ముఖ్యమంత్రి చెప్పడం, ఎందుకంటే ఆ శాఖలో మీరు పనిచేసిన వ్యక్తిగా, అనుభవం గడించిన వ్యక్తిగా ఏం చెప్తారు?
అసలు అటువంటి నిబంధనలు లేవండి అసలు.
లేవు.
ఖచ్చితంగా టీటీడీలో కానీ ధర్మాదాయ చట్టంలో కానీ అసలు అటువంటి నిబంధనలు లేవు.
కరెక్ట్.
శివకేశవులకు వేదం లేకుండా ఈ ఆగమ ఆగమానుసారం రూపొందించినటువంటి నిబంధనలు కూడా కావు ఇవి. ఆదాయానికి సంబంధించినటువంటి నిబంధనలు. ప్రతి దేవాలయంలో ఏదైతే జీర్ణోద్ధరణంగా ఉంటుందో జీర్ణోద్ధరణ దేవాలయాలు, తర్వాత ఈ రామంచాలు చెప్పినట్టు వారు చెప్పినట్టు ఈ ఆదాయం లేని దేవాలయాలని ఎట్లా ఏ విధంగా పునరుద్ధరించాలి, తర్వాత వేదాలను ఏ విధంగా సంస్కరించాలి, ఏ విధంగా హిందూ ధర్మాన్ని ప్రచారం చేయాలి, తర్వాత వేద పండితులకు ఆదరణ, అర్చకులకు ఆదరణ, ఇటువంటి నిబంధనలు ఉన్నాయని తప్పించి కానీ శివుడు దేవాలయాలు, వైష్ణవ దేవాలయాలు వీటికి వాటికి ఇవ్వకూడదు అని చెప్పేసి ఎటువంటి నిబంధనలు లేవు.